అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం కృష్టిపాడు గ్రామంలో గాంధీ విగ్రహానికి రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాముడు యాదవ్ వినతిపత్రం అందజేశారు. 2023 ఖరీఫ్ సాగు చేసిన రైతులకు నష్టపరిహారం అందించాలన్నారు. రబీలో పత్తి, వేరుశనగ, మిరప, ఆముదం, కంది, జొన్న, సజ్జ, కొర్ర అనేకమైన వాణిజ్య ఆహార పంటలు సాగు చేశారని చెప్పారు. అనావృష్టి వల్ల సకాలంలో వర్షాలు లేక పంటలన్నీ ఎండిపోయాయని తెలిపారు. నష్టపోయిన ప్రతి రైతుకు పంటల వారీగా నష్టపరిహారం అందించాలని వెంకటరాముడు యాదవ్ డిమాండ్ చేశారు. రైతులు తీసుకున్న రుణాలు రద్దు చేసి తిరిగి కొత్త రుణాలు ఇవ్వాలన్నారు.
సమస్యలపైన ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మండల కార్యదర్శి వెంకటరాముడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడదు, మాట్లాడలేదు.
మాట్లాడు.
కామ్రేడ్ మండల సహాయ కార్యదర్శి రంగస్వామి, శాఖ కార్యదర్శి అలబకర్, భద్రాచల కార్యదర్శి రంగస్వామి, సీనియర్ నాయకులు రాజప్ప, రంగనాయకులు, మీమాంస చిన్న నీ పేరు తిట్టానా? తిట్ట సిద్ధ కిట్టనా? అందరూ కూడా ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు రైతుల పరిస్థితి అదిగో ఇదిగో అని చెప్తా ఉన్నాడు, అకౌంట్లోకి వేస్తామంటాడు, 5వ తేదీ అంటాడు, 6వ తేదీ అంటాడు, 24 అంటాడు. కాబట్టి ఈ రకంగా మేము గాంధీ మహాత్మునికి కూడా విన్నవించాలని చెప్పేసి ఒక అర్జీ కూడా గాంధీ మహాత్మునికి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సరే సరే.